స్తోత్రం. దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి ఉన్న వాగ్దానాన్ని మీ ఎదుట పెడుతున్నాం. రోమాపత్రికలో 12వ అధ్యాయంలోని దేవుని మాట మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే 11వ వచనంలో అన్నమాట భక్తుడైన పౌలు గారు అంటాడు, ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి అని పౌలు గారు మాట్లాడుతూ వచ్చారు. అందులో ఒక చక్కని మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆసక్తి విషయంలో మాంద్యులముగా ఉండక అని మాట్లాడతారు. ఆసక్తి విషయంలో దేవుని పిల్లలారా, మనము అన్ని విషయాలు కూడా ఆసక్తి కలిగి ఉంటాం, కానీ దేవుని విషయాలలో ఆసక్తి కలిగి ఉండం. ఉదాహరణకి మన ఇంట్లో ఉన్నటువంటి పనుల మీద ఆసక్తి చూపిస్తాం. ఏ పని చేయటానికైనా ఆసక్తి బాగా చూపిస్తాం. ప్రతి పనికి కూడా, ప్రతి కార్యక్రమాలకు కూడా, లోక సంబంధమైన ప్రతి దానికి కూడా ఏం చేస్తామంటే ఆసక్తితో చేస్తాం. ప్రార్థన చేయటానికి వచ్చేసరికి పగలంతా కష్టపడతాం, పని చేస్తాం. లేకపోతే ఆఫీసులోకి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారైనా సరే, ఎవరు ఏది చేస్తున్నా ఆ కార్యక్రమాల్లో చాలా ఆసక్తిగా ఏం చేస్తారంటే పని చేస్తారు. కానీ దేవుని పని విషయానికి వచ్చేసరికి దేవుని పని విషయంలో ఏం చేస్తారో తెలుసా? ఆసక్తి ఉండదు. పొద్దుకేళ్ళకి అనగా సందకాడికి ఏం చేస్తామంటే ప్రార్థన చేయబోయే సమయానికి వచ్చేసరికి నీరసిల్లిపోయి బలహీనమైపోయి ఈ ప్రార్థన విషయానికి వచ్చేసరికి, వాక్య ధ్యాన విషయానికి వచ్చేసరికి, కుటుంబ ప్రార్థన విషయానికి వచ్చేసరికి ఆసక్తి ఉండదు. అందుకే పౌలు గారు మాట్లాడతారు, ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు, ఆత్మయందు తీవ్రత కలిగిన వారై ఉండమని మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాలపు వేళలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, మరి పిల్లల విషయంలో కావచ్చు, చదువుకోవడానికి ఒక మంచి కార్పొరేట్ స్కూల్లో చదివించాలని ఆసక్తి చూపిస్తాం. మంచి వస్త్రాలు తెచ్చిపెట్టడానికి ఆసక్తి చూపిస్తాం. ఆహారపు నియమాల విషయంలో కూడా మంచి ఆహారం పెట్టడానికి ఆసక్తి చూపిస్తాం. అన్ని విషయాలకి ఆసక్తి చూపిస్తాం. కానీ దేవుని విషయానికి వచ్చేసరికి ఆసక్తి చూపించలేం. దేవుని బిడ్డలారా, అందుకోసమే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దేవుడు జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం 14వ వచనంలో అంటాడు కదా, యెరూషలేము విషయంలోను సీయోను విషయంలోను నేను అధికాసక్తి కలిగి ఉన్నాను అని మాట్లాడుతూ వచ్చాడు దేవుడు.
అధిక ఆసక్తిని దేవుడు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఆయన చూపిస్తున్నాడు. ఆయన చూపించేటువంటి ఆసక్తి చాలా గొప్పది. మనము దేవుని యొక్క చిత్తం ఏంటో కూడా తెలుసుకుంటే, ఆయన ఆసక్తిని మనం తెలుసుకుంటే దీవించబడతాం. దేవుని కార్యాలు అశ్రద్ధ చేయువారు శాపగ్రస్తులవుతారని దేవుని వాక్యం చెబుతోంది. దేవుని కార్యాలు, దేవుని పనిని మనము నిర్లక్ష్యం చేస్తే, అశ్రద్ధ చేస్తే, ఆసక్తి చూపించకపోతే శాపాలకు గురి కావాల్సి ఉంటుంది. కనుక ఈ ఉదయకాలపు సమయంలో దేవుని దీవెనలకు, దేవుని ఆశీర్వాదాలకు నీవు నేను వారసులమగినట్లుగా ఈ ఉదయకాలపు వేళ ఈ చిన్న మాట ఏం చెబుతున్నంటే, ఆసక్తి విషయంలో మాంద్యులముగా ఉండవద్దు, మత్తిల్లు పోయిన వారంగా ఉండకూడదు. ఎలా ఉండాలంట? ఆసక్తి విషయంలో మాంద్యులుగా ఉండక ఆత్మయందు తీవ్రత కలిగినటువంటి వారమై ప్రభువును సేవించే వారముగా ఉందుముగాక. ప్రార్థన. పరమ తండ్రి, స్తోత్రాలు. ఇచ్చిన ఈ మాటలు మా హృదయపు వినికిడిలో దీవించి మీరు ఆశీర్వదించి మహిమను పొందుమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరిట శుభాలు, వందనాలు.